HAMSA VAHINI ज्ञानदायिनी।
ఓం నమో భగవతే హయగ్రీవాయ. నీలాతుంగస్తనగిరితటీ సుప్తముద్బోధ్య కృష్ణం పారార్త్యం స్వం శృతిశతశిరసిద్ధం అధ్యాపయంతి. స్వోచ్ఛిష్టాయాం స్రజనిగలితం యా బలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. ఈరోజు మనం ఆలిమలైకన్నా అని ప్రారంభమయ్యే 4వ పాశుర విశేషాలను తెలుసుకుందాం. గోపికలు మొదటి 3 పాశురాలలో వ్రతం యొక్క లక్ష్యం, నియమాలు మరియు లోకానికి కలిగే సమృద్ధి గురించి మాట్లాడారు. ఇప్పుడు వ్రతానికి ముఖ్యమైన స్నానానికి కావలసిన జలం సమృద్ధిగా లభించాలని కోరుకుంటున్నారు. వీరు శ్రీకృష్ణుడే ఉపాయం, ఆయనే ఫలం అని నమ్మిన అనన్య భక్తులు. అనన్య భక్తితో పరమాత్మను ఆశ్రయించిన వారి పట్ల పర్జన్యుడు మొదలైన దేవతలందరూ భగవంతుని ఆజ్ఞతో వినయ విధేయతలతో ఉంటారని ఉపనిషత్తులు చెబుతున్నాయి. ఈ పాశురంలో గోపికలు వర్షం కురియడమే కాకుండా తమ పాపాలన్నీ పోవాలని సంకల్పించి శ్రీకృష్ణుని కీర్తిస్తున్నారు. ముఖ్యంగా వారు మేఘాలను పరమ భాగవతులైన ఆచార్యులలా వెలగాలని ప్రార్థిస్తున్నారు. ఈ ఆచార్యులు భగవానుని కారుణ్య జలాలను స్వీకరించి తమ మెరుపుల కాంతితో ప్రకాశిస్తూ లోకమంతటిపై దయారసపు వర్షాన్ని కురిపించాలని కోరుతున్నారు. మొదటి 3 పాశురాలలో నిత్య కృత్యాలను పూర్తి చేశాక ఇప్పుడు పాప పరిహారం కోసం ప్రార్థనను ప్రారంభిస్తారు.
ஆழிமலை கண்ணா ஒன்று நீ கை கரவேல் அரியுள் புக்கு முகுந்தோளார்த்தேரி உள்முதன் வம்பே மெய் கரத்து பாழியாண்டுளுடை பத்மநாபன் கையில் அரிபோல் மின்று வலம் ஹரிப்போல் நின்று திறந்து தாராதே சாராங்கமுதைத்த சரமரை போல் வாழ்வுலனில் பெய்திடாய் நாங்களும் மார்கழி நீராடி மகிழ்ந்தேலூர் எம்பாவாய்.
ఓ ఔదార్యవంతుడైన వానదేవుడా, నీవు సముద్రంలోకి వెళ్ళి నీరు తాగి శ్రీమన్నారాయణుని లాంటి నల్లని రూపంలో ఆకాశంలోకి రా. ఆ తరువాత స్వామి ఆయుధాలైన సుదర్శనం వలె మెరుస్తూ, పాంచజన్యం వలె ఉరుముతూ, శార్ంగధనస్సు నుండి వెలువడే బాణాల వలె ధారాళంగా వాన కురిపించు. లోకం సుఖంగా ఉండేలా మా వ్రతానికి తగినంత వర్షాన్ని దయచేసి ఇవ్వు అని ఈ పాశురం యొక్క తాత్పర్యం.
ఇక పాశురంలోని విశేషాలను ఒక్కొక్కటిగా తెలుసుకుందాం. ఈ పాశురంలోని మొదటి వాక్యం ఆలిమలైక్కన్నా ఒండ్రునీ కైకరవేల్. ఓ గంభీరమైన సముద్రం వంటి వర్ష నిర్వాహకుడా, పర్జన్యదేవుడా, నీవు వర్షాన్ని కురిపించడంలో ఏమాత్రం సంకోచించకుండా, నీ ఔదార్యాన్ని తగ్గించుకోకుండా ప్రవర్తించు అని పై వాక్యానికి తాత్పర్యం. గోపికలు వానదేవుణ్ణి కేవలం వర్షం కోసం అడగడం లేదు, ఆయనను ఆచార్యులతో పోలుస్తూ కీర్తిస్తున్నారు. ఆళి అంటే సముద్రం. సముద్రం ఎంత గంభీరంగా లోతుగా ఉంటుందో ఆచార్యులు కూడా అంత నిండు జ్ఞానంతో ఉండాలి. ఇందులో ప్రధానాంశం ఒండ్రుని కైకరవేల్ అంటే ఒక్క అంశాన్ని కూడా దాచుకోవద్దు, ఇవ్వడానికి సంకోచించకు అని అర్థం. మేఘం నీటిని ఎలాగైతే పూర్తిగా ఇస్తుందో ఆచార్యులు కూడా తమ వద్ద ఉన్న భగవద్జ్ఞానాన్ని శిష్యులకు పిసినారితనం లేకుండా అందించాలి. శిష్యులకు జ్ఞానం అందించకుండా కొంచెం దాచుకున్నా అది పెద్ద పాపమే. ఈ ఔదార్యం భగవంతుణ్ణి ఆశ్రయించడం వల్ల వచ్చింది. గోపికలు కోరుతున్నది పాపాలను పోగొట్టే జ్ఞాన స్నానాన్ని. శ్రీకృష్ణుని కారుణ్యమే జ్ఞానవర్షం రూపంలో తమపై కురవాలని ప్రార్థిస్తున్నారు. ఇక రెండవ వాక్యం ఆలియుల్ పుక్కు. నడి సముద్రంలో గాంభీర్యము విశాలత్వము కలిగిన అగాధ భాగంలో ప్రవేశించి నీటిని త్రాగి అని ఈ వాక్యానికి తాత్పర్యం. గోపికలు ఇక్కడ వర్షించే మేఘానికి కేవలం నీటిని తాగిరా అని చెప్పడం లేదు. ఆలియుల్ పుక్కు అంటే ఒడ్డున ఉన్న మురికి నీటిని, చిన్న చిన్న గుంటల్లో నీటిని కాకుండా నడి సముద్రంలోకి లోతుగా చొచ్చుకుపోయి శుభ్రమైన అగాధ జలాలను మాత్రమే స్వీకరించమని గట్టిగా ఆదేశిస్తున్నారు. ఈ మేఘాన్ని మనం ఆచార్యునిగా భావిస్తే ఇది ఆయన ధర్మాన్ని చెప్తుంది. ఆచార్యులు కూడా లోకంలో ఉన్న పై పై ప్రమాణాలను ఆశ్రయించకుండా వేదాలు అనే సముద్రంలోకి లోతుగా ప్రవేశించాలి. ఆ వేదాలలో కూడా లోతైన భాగాన్ని చేరుకొని వేదం ప్రతిపాదించే పరమ సత్యమైన శ్రీమన్నారాయణుడిని మాత్రమే తెలుసుకోవాలి. ఇతర దేవతల ప్రస్తావన ఉన్నా వాటిని విడిచి శ్రీ మహావిష్ణువే పరతత్వం అని లోతైన అధ్యయనం ద్వారా దృఢమైన జ్ఞానాన్ని సంపాదించాలి. ఆ జ్ఞానాన్నే లోకానికి అందించాలి. ఇక మూడో వాక్యం ముగందు కొడు.
సముద్ర జలాలను పూర్తిగా తాగి అని ఈ వాక్య తాత్పర్యం. గోపికలు ఇక్కడ మేఘాన్ని ముగుందు కొడు అంటే సముద్రపు నీటిని పూర్తిగా సంపూర్ణంగా త్రాగాలని ఆదేశిస్తున్నారు. నువ్వు నీటితో పరిపూర్ణంగా నిండినప్పుడే ఏమాత్రం సంకోచం లేకుండా మాపై ధారాళంగా వర్షించగలవు. ఇది ఆచార్యుల లక్షణాన్ని సూచిస్తుంది. ఆచార్యుడు కూడా భగవద్గుణామృతమనే సాగరంలో లోతుగా ప్రవేశించి జ్ఞానమనే అమృతాన్ని సంపూర్ణంగా అనుభవించాలి. తాను అనుభవించిన జ్ఞానం నిండుగా ఉంటేనే ఆ అనుభవం లోపల ఇమడక పొర్లి బయటకు వస్తుంది. ఒక పాత్ర నిండినప్పుడు నీరు ఎలా వెలికి ప్రవహిస్తుందో అలా గురువు యొక్క జ్ఞానం పొంగి పొరలాలి. తనలో పరిపూర్ణత లేని గురువు ఉపదేశం శిష్యులకు జ్ఞానాన్ని ఇవ్వదు. కాబట్టి లోకానికి మేలు జరగాలంటే ఆచార్యుడు భగవద్జ్ఞానంతో పూర్తిగా నిండి ఉండాలని ఈ పాదం యొక్క అంతరార్థం. నాలుగవ వాక్యం, ఆరు ఏరి, ఆకాశంలోకి వెళ్ళి గర్జించు అని ఈ వాక్యం తాత్పర్యం. ఓ మేఘమా, నువ్వు సముద్ర జలాన్ని కడుపు నిండా తాగావు కదా. జలంతో పూర్తిగా నిండిన తర్వాత నీకు కలిగిన ఆ తృప్తిని లోకానికి తెలియజేస్తూ గట్టిగా గర్జించాలి. ఆ గర్జనే నీకు తృప్తి కలిగిందని చెప్పే త్రేన్పు లాంటిది. ఆ తర్వాత నువ్వు వర్షాన్ని కురిపించడానికి ఉన్నతమైన స్థానానికి చేరుకోవాలి. అంటే ఆకాశాన్ని అధిరోహించాలి. నీటితో నిండిన మేఘాలు గర్భిణీ స్త్రీలు మెట్లు ఎక్కినట్లుగా నెమ్మది నెమ్మదిగా మెల్లమెల్లగా పైకి ఎక్కుతారు. ఈ నెమ్మదితనం నీవు పరిపూర్ణంగా నిండి ఉన్నావని సూచిస్తుంది. ఇదే ఘట్టాన్ని ఆచార్యుల పరంగా చూస్తే భగవద్ అనుభవాన్ని అనుభవించిన తరువాత ఆనందం పొంగి పొరలి వారు ఒక్కసారి గర్జిస్తారు. అంటే ఆచార్యుల వాక్కు మేఘ గంభీరంగా మారుతుంది. వారు పొందిన తృప్తిని ఇతరులకు అందించడం కోసమే నీటితో నిండిన మేఘం ఉన్నత స్థానాన్ని చేరినట్టు ఆచార్య పీఠాన్ని అధిరోహిస్తారు. ఆచార్యులు భగవద్ అనుభవంతో నిండినప్పుడే లోకానికి ఉపదేశించడానికి అర్హులవుతారు. ఐదవ వాక్యం, ఊలి ముదల్వనురువంబోల్ మెయ్ కరుత్తు. ఓ మేఘమా, సృష్టికి కారణమైన శ్రీమన్నారాయణుని స్వరూపంలా నీ శరీరాన్ని కూడా నల్లగా మార్చుకో అని తాత్పర్యం.
మేఘం నీటిని తాగి ఆకాశం పైకి చేరిన తర్వాత లోకానికి ఉపశమనం ఇవ్వడానికి సిద్ధమవుతున్న సమయంలో దాని శరీర వర్ణం ఎలా ఉండాలో గోపికలు వివరిస్తున్నారు. ఓ మేఘమా, నీవు కేవలం నీటితో నిండి ఉంటే సరిపోదు. నీవు సృష్టికర్త అయిన శ్రీమన్నారాయణుని వలె కారుణ్యపు నీలిమతో నల్లగా మారిపోవాలి. ఈ నీలిమ భగవానుని యొక్క అంతులేని వాత్సల్యానికి ప్రతీక. జ్ఞానంతో నిండిన ఆచార్యుడు కూడా భగవదనుభవాన్ని పూర్తిగా పొందిన తర్వాత భగవత్ స్వరూపుడిగానే కనిపిస్తాడు. భగవంతుని స్వరూపం వలె నల్లబడడం అంటే తనలో వాత్సల్యం అనే కారుణ్య రసాన్ని నింపుకోవడం. ఈ కారుణ్యమే సంసార తాపంతో బాధపడుతున్న జీవులకు చల్లదనాన్ని, మోక్షాన్ని ప్రసాదించేందుకు సిద్ధమైందనడానికి చిహ్నం. పాలియంతోల్ ఉడై పర్పనాభన్ కైల్ ఆల్లిపోల్ మిన్ని. ఓ మేఘమా, విశాలము సుందరము అయిన భుజములు గల పద్మనాభుని చేతిలోని చక్రం వలె మెరవాలి అని తాత్పర్యం. మేఘమా, నువ్వు పరమాత్మ స్వరూపంలా నల్లగా మారిన తర్వాత ఇక ఆయనకున్న గొప్ప తేజస్సును కూడా చూపించు. నీవు వర్షించడానికి ముందు మెరిసే ఆ మెరుపు విశాలమైన సుందరమైన భుజాలు గల పద్మనాభుడి చేతిలోని సుదర్శన చక్రంలా ఉండాలి. ఆ స్వామి బాహుచ్ఛాయ భక్తులను ఆలింగనం చేసుకోవడానికి, రక్షణ కల్పించడానికి ఎప్పుడూ సిద్ధంగా ఉంటుంది. ఈ మెరుపు కేవలం వెలుగు కాదు, ఇది జ్ఞానానికి ప్రతీక. భగవంతుని కారుణ్యతత్వం అంతటా ఉన్నా దానిని స్పష్టంగా దర్శించడానికి జ్ఞానమనే వెలుగు కావాలి. ఈ మెరుపు ద్వారా భగవంతుడు తన భక్తుల విరోధులను తొలగించడానికి ఆయుధాన్ని సిద్ధం చేసుకున్నాడనే భరోసాను కూడా గోపికలకు ఇస్తున్నాడు. మేఘాన్ని ఆచార్యుడుగా భావిస్తే ఆయనకు భగవదనుభవం ఉంటే సరిపోదు. ఆ అనుభవాన్ని ఇతరులకు అందించడానికి సుదర్శన చక్రం లాంటి జ్ఞానశక్తి, ఆచరణ శుద్ధి ఉండాలి. ఆ తేజస్సుతోనే ఆయన తన శిష్యులకు భగవత్ స్వరూపాన్ని కల్లారా చూపించగలరు. తాళదే శారంగముదైత్త శరమలై పోల్ వాళ్ళ ఉలగినిల్ పెయ్తడాయ్. శ్రీమన్నారాయణుడి ధనస్సు నుండి వెలువడే బాణాల వర్షంలా ఆలస్యం చేయకుండా ఈ లోకంలోని వారంతా సుఖించేలా వర్షించు అని తాత్పర్యం. ఓ మేఘమా, నువ్వు సముద్ర జలాన్ని తాగి శ్రీకృష్ణుని రూపంలో తయారైనావు. ఇక తాళదే, ఆలస్యం చేయకుండా వర్షించు. ఈ వర్షం ఎలా ఉండాలంటే శ్రీ మహావిష్ణువు ధనస్సు అయిన శారంగం నుండి వెలువడే బాణాల వర్షంలా ఉండాలి. ఆ శారంగం నుండి వచ్చే బాణాల వర్షం శత్రువులను పూర్తిగా నాశనం చేసే వరకు ఎలాగైతే ఆగదో, నీవు కూడా లోకంలోని ఈతి బాధలు పూర్తిగా తొలగిపోయేంత వరకు నిరంతరం ఉదారంగా వర్షించాలి.
గోపికలు ఇక్కడ తమ కోరికను ఒక బలమైన ఆదేశంగా చెప్తూ వాళ్ళ ఉలగిన్, లోకమంతా సుఖంగా ఉండేలా వర్షించమని పరోక్షంగా వేడుకుంటున్నారు. ఇది కేవలం తమ వ్రతం కోసం కాకుండా నీ సహజ ఔదార్యంతో లోకుల కష్టాలు చూసి ఓర్వలేక వర్షించినట్లు ఉండాలి అని చెప్తున్నారు. ఈ వర్షాన్ని ఆచార్యులు శిష్యులకు అందించే దివ్యమైన జ్ఞానామృతంగా భావించవచ్చు. శారంగధనస్సు ప్రణవాన్ని సూచిస్తుంది. గురువు ప్రణవం ద్వారా భగవద్జ్ఞానాన్ని బాణాల వర్షంలా ఆలస్యం చేయకుండా అనర్గళంగా ఉపదేశించాలి. ఈ జ్ఞానవర్షం శిష్యులలో అజ్ఞానమనే ఈతి బాధలను తొలగించి వారిని ముక్తి మార్గంలోకి తీసుకువెళ్తుంది. నాంగళుం మార్గళి నీరాడ మగిల్లు, మేము కూడా ఆనందించి మార్గశీర్ష స్నానం చేసే విధంగా వర్షించు అని తాత్పర్యం. ఓ మేఘమా, నీవు వర్షించడం వల్ల లోకానికి అనావృష్టి తీరి సుఖం కలుగగా ఆ సంతోషాన్ని చూసి మేము కూడా ఆనందాన్ని అనుభవిస్తాము అని గోపికలు చెప్తున్నారు. ఈ వ్రతంలో అసూయ లేకపోవడం అనేది చాలా ముఖ్యమైన సంపద. గోపికలు తమ స్నానం కంటే ముందు తమకు అనుమతినిచ్చిన పెద్దలకు సంతోషం కలగడం ముఖ్యమని కోరుకుంటున్నారు. గోపికలు ఇక్కడ ఒక్కరే కాక అందరం కలిసి అనుభవిస్తామనే ఊహకే పొంగిపోతున్నారు. ఈ వ్రతం ఒక మిష మాత్రమే. స్నానం అనేది కృష్ణుడితో కలయిక. ఆ కలయికను తామందరూ కలిసి అనుభవించడమే వారికి పరమానందం. ఈ ఆనందం ఆచార్య కటాక్షం చేతనే లభిస్తుంది. కాబట్టి తమను కన్నయ్యతో కలవడానికి అనుమతించిన పెద్దలు సంతోషించి తాము కూడా ఆనందించే విధంగా పర్జన్యదేవుని వర్షించవలసిందిగా గోపికలు ఆదేశిస్తున్నారు. ఆంతర్యంలో తమకు పరమాత్మ సంశ్లేషం కలిగేలా ఆచార్యులు కారుణ్యరసము వర్షించాలని ఈ పాదం యొక్క అంతరార్థం. గోపికలు ఈ నాలుగో పాశురంలో వర్షాది దేవతను ప్రార్థిస్తూ మేఘానికి ఆచార్య లక్షణాలను ఆపాదించి తమకు జ్ఞానవర్షాన్ని ప్రసాదించమని వేడుకున్నారు. శ్రీమన్నారాయణుడి కారుణ్యమే తమపై జ్ఞానామృతంగా కురవాలని కోరుకుంటూ ఈ పాశురాన్ని ముగించారు. నాలుగో పాశురంలో వర్షం కోసం ప్రార్థన పూర్తయింది. ఇక ఐదో పాశురంలో గోపికలు వ్రతం ఆచరించడానికి ముందు తమను సంసార బంధంలో బంధించిన సంచిత ఆగామి పాపాలు శాశ్వతంగా తొలగిపోవాలని కోరుకుంటారు. శ్రీకృష్ణుని నామాన్ని కీర్తించడం ద్వారా, ఆయనకే పూర్తిగా శరణాగతి చేయడం ద్వారా పాపాలు వాటంతట అవే పారిపోతాయని, భగవంతుని పరాక్రమం మరియు దయ ఈ పాపాలను హరిస్తాయని గోపికలు కీర్తిస్తారు. రేపు ఆ పాశురాన్ని విందాం. ఆండాల్ దివ్య తిరువడిగలే శరణం.
HAMSA वाहिनी ज्ञानदायिनी।